హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న అట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ ప్రిపరేషన్కి ఎటువంటి మినుములు కానీ యాడ్ చేయకుండా అట్టు అనేది చాలా టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా దీనికోసం ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. ఈ రెండింటిని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసి రెండు కప్పుల జొన్న పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ జొన్న పిండి తీసుకున్నా. మీరు ఈ ప్లేస్లో జొన్నల్ని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టి తీసుకున్నారంటే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరితో కూడా మిక్సీ పట్టి పెట్టేసుకోవచ్చు. ఈ మిక్సీ పట్టుకున్న ఆ బ్యాటర్ని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మనకు ఇడ్లీకి ఎలా అయితే గట్టిగా కలుపుకుంటామో అదేవిధంగా ఉండలు లేకుండా మొత్తాన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. దీనిని ఫైవ్ అవర్స్ పక్కన పెట్టాక ఈ పిండి అనేది ఫర్మెంటేషన్ అయ్యి అట్టు చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు ఈ పిండిలో సరిపడినంత సాల్టు, కొంచెం సోడా ఉప్పు, మనం ఇడ్లీకి వేస్తాం కదండి ఆ సోడా పిండి అయితే కొంచెం వేసుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిలో మొత్తాన్ని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, పిండి అనేది మరీ లూజ్ అయిపోతే అట్టు మందంగా రాదు. ఇప్పుడు దీనిలో ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవడానికి కొంచెం అల్లం, ఒక చిన్న క్యారెట్ తురుముకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి ఈ పిండిలో మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు మరీ లూజ్గా అయిపోకుండా గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని నేను రెండు గంటల పిండి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది అట్టు కాబట్టి కొంచెం మందంగా వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మనం అట్టుని కొంచెం మందంగా వేసాం కాబట్టి లోపల పిండి పిండిగా లేకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే రెండు వైపులా బాగా కాలి లోపల అనేది పిండిగా లేకుండా బాగా వస్తుంది.
జొన్న పిండి లోపల కాలకపోతే పిండిగా ఉంటుందండి, కాబట్టి బాగా కాలేటట్టు చూసుకోండి. ఈ విధంగా బాగా కాలాలి. ఈ కాలిన అట్టుని మనం ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీ జొన్న అట్టు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ.